ఏదో సవర్ తీయాలంటే ఏం సవర్ తీయాలి ఎంతైనా చేయండి వైఎస్ఆర్సీపీకి ఉన్న కార్యకర్తల బలం ఎంత థ్యాంక్ యూ జనసేనకి ఉన్న జనసేన అంటే గుర్తొచ్చింది ఇది కూడా చెప్పుకోవాలి పాయింట్ రా రంగా చచ్చిపోయినప్పుడు కాపులకి కమ్మలకి మొన్న ఎలక్షన్స్ ముందు వరకు పచ్చగడ్డేస్తే బగ్గుమనేది అనేది కొట్టుకుని వచ్చేవాళ్ళు అయ్యొద్దు పాయింట్ కి రా ఆడా కమ్మనా కొడుకు ఈడ కాపు నా కొడుకు అని చెప్పేసి తిట్టుకునేవాళ్ళు ఓడల్లో ఈరోజు చంద్రబాబు తెలివి ఉపయోగించి పెట్టాను పాయింట్కి వస్తావా రమ్మంట అందరినీ ఇలా పట్టుకున్నాడు జుట్టుని అక్కడ పవన్ కళ్యాణ్ అనే అస్త్రాన్ని వేసి పవన్ కళ్యాణ్ కాపు అని చెప్పేసి కాపులందరికీ చూపించి అరే మీ బ్రాండ్ అంబాసిడర్ను ఒకటి తయారు చేశాను రా వీడికి ఏదో ఒక ముష్టి పడేస్తా మీరందరూ మాకు ఓట్లు వేయాలి అని చెప్పేసి కాపు సైన్యాన్ని గ్రిప్లో పెట్టుకున్నాడు ఎంత తెలివైనడా మీరు ఆలోచించండి అసలు చంద్రబాబు తెలివి ముందు లోకేష్ కూడా పని చెయ్యడు అంటే పాచికలు శకుని పాచికలేస్తాడు కదా శకుని తండ్రి వెన్నుపోసని అస్థికల్ని పాచికలుగా చేసి అతనికి ఒక వరం ఉంటుంది వాళ్ళ నాన్న వరం శకుని నాన్న వరం నువ్వు ఏమనుకుంటే ఆ నెంబర్ పడుతుంది అని చెప్పి అలాగా మన మాయా ఈవీఎంలు శకునికి వాళ్ళ పాచికలు ఎలా వింటాయో మన చంద్రబాబు అలా ఫస్ట్ లాగా నాయుడు నువ్వు అనుకున్నావు జగన్న నేను ఒక్కడిని చాలు అన్ని చూసుకుంటాను అని నువ్వు కార్యకర్తలను చూసుకోవాలా ఎమ్మెల్యే చూసుకోవాలా ఎక్కడ డామేజ్ అవుతుందో ఆ డామేజ్ ను పట్టించుకోవాలా ఎవరు డ్యామేజ్ చేస్తున్నారో వాళ్ళని పక్కన పెట్టుకుని తిరిగావు ఏ రోజు నువ్వు చేసిన అభివృద్ధిని ఐటిడిపి లాగా ఏ రోజు ప్రచారం చేయలే కనీసం మాకు ఒక ఎవరైనా పంపిస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కనీసం మేమైనా చదివి వినిపించేవాళ్ళు మాకెంత తెలుస్తుంది తెలివిలేని తెల్లవారున్నట్టు వచ్చింది ఈ రోజు ఏ రోజైనా కష్టపడిన కార్యకర్తలు గుర్తించారా మీరు తీయండి నేనేదో కాళికాదేవికి ఆ దుర్గాదేవికి భక్తురాలని కాబట్టి ధైర్యంగా బతుకుతున్నాను గానీ వీళ్ళు చేసిన ట్రోలింగ్ కి వేరే ఏముండ సత్యకి నేను కాబట్టి వైఎస్ఆర్సీపీ బిడ్డల మీద చేతులు వేస్తున్నాం ధైర్యంగా వచ్చి మాట్లాడుతున్నా వేస్తే వేస్తారు మీకున్న టెక్నాలజీకి టీడీపీ దగ్గర ఉన్న టెక్నాలజీకి నేను ఎక్కడున్నానో పట్టుకోవడం నా పెద్ద విషయమా నేను ఇండియాలోనే కదా ఉన్నాను నన్ను పట్టుకుంటారు ఈ రోజు కాకపోతే రేపు పట్టుకుని నా లోపలేస్తారు మీదేమైంది వైఎస్ఆర్సీపీ పిల్ల కాదని చెప్పేసి చేతులు ఎత్తినా ఎత్తేస్తారు మీరు అంతేగా